Hello friends, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel sujjiram telugu vlogs. Please like, share, comment and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇంకా ఈ రోజు అయితే మా అత్త వాళ్ళ ఊరు నుండి అయితే అమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చాను. ఇక్కడైతే పండగ మొత్తం అయిపోయింది. పండగ అయిపోయిందంటే ఆవుల పండగ అయిపోయింది. ఇంకా ఇప్పుడు నైట్లో మాత్రం పొట్టేళ్ళు అయితే ఇంకా దేవుడి దగ్గర బలిస్తారు కదా, అలా తీసుకెళ్తున్నారు. సైడ్కి రాము. ఇంకా ఇక్కడ మా రామ్ అయితే ఏం చేస్తున్నారంటే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి ఇంకా మేము ఊరికి బయలుదేరాలనుకున్నాము. ఇంకా అందుకని ఇంకా బండి తీసి అయితే బయట పెడుతున్నారు. ఈ వీడియో అయితే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇంకా పల్లెలు ఇష్టపడే వాళ్ళకైతే ఆ గ్రీనరీ అంతా కూడా సూపర్గా నచ్చుతుంది, చాలా బాగుంటుంది చూడండి. పొద్దు పొద్దునే మంచు చూడండి ఎంత ఎక్కువ ఉందో, చాలా ఎక్కువగా ఉంది. నేనైతే ఊరికి వచ్చిన ప్రతిసారి అనుకుంటా ఇది నల్లేరు దొరుకుతుంది, అది చట్నీకి అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా రోజుల నుండి అనుకుంటున్నాను కానీ తెచ్చుకోవాలని చెప్పి ఎప్పుడు వీలు పడలేదు. ఇంకా ఎలాగో మార్నింగ్ అయితే మేమైతే వాకింగ్ వచ్చాం కదా, ఇంకా ఇలా చూస్తా వెళ్ళామంటే నల్లేరు కాడలు అయితే ఇట్లా చెట్లు ఉన్నాయి కదా, వాటిలో దొరుకుతుంది. ఎక్కువ కంప చెట్లలో ఉంటుంది, అందుకే చూస్తా వెళ్తా ఉన్నాము. ఇంకా మా రామ్ కూడా చెప్పాను, నీకు కనిపించిందంటే చెప్పు నేను కోస్తాను అని చెప్పి, అందుకే చూస్తా వెళ్తా అన్నారు. మనమేం ఎక్కువ వెతకాల్సిన అవసరం లేదు, ఈ కంప చెట్లు వారి ఇంటి చూస్తా వెళ్ళామంటే ఉంటుంది. ఇక్కడ హౌస్ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు కింద అయితే ఉంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే ఆవుల పండుగ చేస్తారు కదా, ఆవుల పండుగ కోసం అయితే చిట్ల కుప్ప వేస్తారని చెప్పాను కదా. ఇంకొంచెం ముందుకు వచ్చామంటే అక్కడే పూజ చేసి అంత చిట్ల కుప్ప వేసింటారు, చూపిస్తాను ఉండండి. కొంచెం ముందుకు వచ్చామంటే చాలు ఉంటుంది. ఇంత దగ్గరకు వచ్చాం కదా అని చెప్పి ఇంకా వీడియో తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను, మేము చూసినట్టు ఉంటుందని. ఇక్కడైతే ముందుకు వెళ్తున్నాం కదా, ఈ లెఫ్ట్లో చూసామంటే అక్కడ దేవుడికి పూజ చేస్తారు. ఇక్కడంతా కాలిపోయినట్టుంది కదా, అదే చిట్ల కుప్పలాగా వేస్తారు, చాలా పెద్దగా వేసింటారు. ఆ చుట్టూ ఆవులంతా నిలబెట్టి పూజ చేసి తర్వాత అగ్గి ముట్టిస్తారు. చాలా బాగుంటుంది చూడ్డానికైతే. నేనైతే మిస్ అయిపోయినాను, అత్త వాళ్ళ ఊర్లోనే చూడలేదు చిట్ల కుప్ప, ఇక్కడ చూడలేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసరికి అయితే ఇంకా లేట్ అయిపోయింది మాకైతే.
ఇక్కడ కనిపిస్తుంది కదా కాలిపోయిన బూడిదంతా, చిట్ల కుప్ప కాలిపోయిన తర్వాత అయితే ఇలా ఉంటుంది. ఇట్లా ఈ చిట్ల కుప్ప అయితే ఊరికైతే చాలా దూరంగా వేస్తారు. ఈ చుట్టుపక్కల చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది లొకేషన్ అంతా భలే అనిపించింది. ఇక్కడ దూరంగా ఒక గుడిలాగా కనిపిస్తుంది కదా, పాతకాలంలో ఆంజనేయ స్వామి గుడి అంట అది. ఈ చుట్టూ చూడండి ఎంత బాగుందో, ఎక్కడ అడవిలోకి వచ్చినట్టే ఉంది, చాలా బాగుంది. చాలా దూరం అయితే వచ్చాము. ఇక్కడ చూసామంటే ఒక బావిలాగా కనిపిస్తుంది కదా, ఈ వాటర్ అంతా పంట పొలాలకైతే యూజ్ చేస్తారు. ఇక్కడ వీడియోలో చూసే కంటే రియల్గా చూసామంటే ఎంత బాగుందో, ఏదో పెద్ద అడవిలోకి వచ్చినట్లు పొద్దు పొద్దున్నే ఆ మంచుతో అయితే సూపర్గా ఉంది. ఇంకా ఇక్కడ చూడండి, ఇదే గుడి అని చెప్పాను కదా, పాతకాలంలో ఆంజనేయ స్వామి గుడి అంట. చెప్పాలంటే ఈ లొకేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది కదా. పల్లెకి వచ్చినప్పుడు అర్థమవుతుంది ఎంత మిస్ అవుతున్నామో. ఇంత ప్రశాంతమైన వాతావరణం మనకు అసలు సిటీలో దొరకదు. చాలా బాగుంది చూడండి. నేను ఈ చిట్ల కుప్పనైతే చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకొంచెం ముందుకు వచ్చేసరికి అక్కడ గుడి అవంతా కనిపించాయి కదా, చాలా బాగా అనిపించింది కదా. మీకు నచ్చిందా? అయ్యో ఇక్కడికి నేను ఎందుకు వచ్చానో మర్చిపోయాను, మర్చిపోయి ఈ ప్లేస్లో అంతా వీడియో తీసుకుంటా ఉండిపోయాను. ఇంకా ఇక్కడైతే ఇంకా ఎలా రిటర్న్ అవుతున్నాము. రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే ఇంకా బ్రష్ చేసుకోవడానికి అయితే వేప పుల్ల కోసం అయితే చూస్తా అన్నారు మా రామ్ అయితే. ఇక్కడ కనిపించే ఈ దేవుణ్ణి అయితే కాటం రాజు అని పిలుస్తారు. ప్రతి సంవత్సరానికి ఒకసారి ఇక్కడ పూజ చేస్తారు, అదే ఆవులు తీసుకొని వచ్చి పూజ చేస్తారు. ఇంకా మా రామ అయితే ఇక్కడ వేప పుల్ల కోసం అయితే వెతుకుతూనే ఉన్నారు. చెట్లు చాలా ఉన్నాయి కానీ చాలా హైట్ ఉన్నాయి, మనకు అందే అంత లేదు. ఇంకా ఇక్కడైతే ఒక చెట్టు అయితే కొంచెం కిందగా ఉందా, ఇంకా అక్కడైతే వేప పుల్ల తుంచుకోవడానికి వెళ్తున్నారు. మేమైతే ఊరికి వచ్చినప్పుడల్లా మార్నింగ్ అయితే వాకింగ్ వస్తాం కదా, ఎప్పుడు వాకింగ్ వచ్చినా ఇలా వేప పుల్లతోనే బ్రష్ చేస్తాము. చాలా మంచిది కదా, హెల్త్కి కూడా చాలా మంచిది వేప పుల్లతో బ్రష్ చేయడం వలన. ఎవరైనా సరే ఎప్పుడైనా మీకు వీలైనప్పుడు ఒక్కసారైనా ఇలా వేప పుల్లతో బ్రష్ చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా మేమైతే ఇంటికి రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడైతే నల్లేరు కనిపించింది. పచ్చడికైతే చాలా బాగుంటుంది. చాలా రోజుల నుండి అనుకుంటున్నాను కానీ అసలు వీలు పడలేదు. ఇంకా ఈ రోజు అయితే ఈ నల్లేరు కోసుకొని పోయి అమ్మ దగ్గర రోటి పచ్చడి చేపించుకొని ఇంకా నేను బెంగళూరుకి అయితే తీసుకెళ్తాను. నల్లేరు అయితే ముదిరిపోయిన కాడలు అయితే మనకి పనికి రాదు, లేత లేతగా ఉన్న కాడలు మాత్రమే కోసుకోవాలి. ఇలా లేతగా ఉన్నది మాత్రమే తీసుకోవాలి, పచ్చడికైతే పనికొస్తుంది.
ఇంకా ఇక్కడ నేనైతే నాకు అందే అంత నల్లేరు అయితే కోసుకున్నాను. ఇంకా లోపల చాలా ఉంది, అదైతే నాకు అందడం లేదు. ఇంకా మా రామ్ని అయితే కొద్దిగా కోసేయమని చెప్పాను. ఇంకొంచెం అయితే పచ్చడికి అయితే సరిపోతుంది. పల్లెల్లో అయితే ఎవరికైనా ఫీవర్ వచ్చిందంటే చాలు, వాళ్ళకైతే ఫీవర్ తగ్గాలంటే ఈ నల్లేరు పచ్చడి అయితే చేసుకొని తింటారు. అంతేకాకుండా జ్వరం వచ్చిన వాళ్ళకైతే ఆకలి అయితే చాలా తక్కువగా ఉంటుంది, ఫుడ్ అయితే సరిగ్గా తీసుకోరు. అలాంటప్పుడైతే నల్లేరు పచ్చడి చేసుకొని తిన్నారంటే ఆకలి అయితే చాలా బాగా వేస్తుంది, ఫుడ్ బాగా తింటారు. మా ఊర్లో అయితే ఇప్పుడు కూడా పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఎవరికైనా ఫీవర్ వచ్చిందంటే చాలు, ఒకవేళ నల్లేరు దొరికిందనుకో పచ్చడి చేసుకొని కంపల్సరీగా తింటారు. ఇంకా నేనైతే ఈ నల్లేరు తీసుకొని పోయి ఇంకా అమ్మ దగ్గర అయితే చట్నీ చేపిస్తాను. ఎందుకంటే రోట్లో రుబ్బిస్తారు, చాలా బాగుంటుంది. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే తినొచ్చు. నేను బెంగళూరుకి తీసుకెళ్ళి ఇంకైతే ఇంక ఇంటికి బయలుదేరుతున్నాం మేమైతే. ఎంత బాగుందో చూడండి, ఇప్పుడే సూర్యోదయం అవుతుంది. మేమైతే అంత పొద్దున్నే ఇక్కడ వచ్చాము. నల్లేరు పచ్చడి అయితే ఎలా చేస్తారో కూడా అమ్మ చేసేటప్పుడు అయితే నేనైతే వీడియో తీస్తాను. మా ఊరు దగ్గర అయితే చింతమాన్లు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. లాస్ట్ వీడియోలో కూడా ఒకసారి చెప్పినట్టున్నాను. ఇవి మొత్తం చింతమాన్లే చూడండి. ఇంకా నేను వచ్చేదారిలో అయితే మా పెద్దమ్మ అక్కడ నిలబడుకొని ఉన్నారా, ఇంకా ఏం అలా ఉన్నా అంటే ఫీవర్ వస్తుందంట. ఇంకా నా చేతిలో నల్లేరు ఉందా, ఫీవర్ వచ్చే వాళ్ళకి ఇంకా హెల్త్కి మంచిది కదా అని చెప్పి ఇంకా సరే అని చెప్పి చట్నీ చేసుకొని తిను అని ఇచ్చేసాను. ఇంకా ఇక్కడైతే అమ్మ ఇంకా మేము ఊరికి బయలుదేరుతున్నాం కదా, సీతాఫలాలు ఉంటే అవి కోయిస్తున్నారు. చింతకాయలు చూడండి ఎంత ఎక్కువ కాసేసాయో, అంతా ఇప్పుడు మాగిపోయినట్టు అయిపోయాయి. ఇంకా అంతా రాలిపోయాలి కాయలంతా. ఇంకా నేనైతే ఇంటికి వచ్చాక నల్లేరు పచ్చడి అయితే ఇంకా వీడియో తీసుకోవాలనుకున్నాను అమ్మ చేసేటప్పుడు అయితే. ఇంకా ఇప్పుడైతే ఇంకా అడ్జస్ట్ కాలేదు. ఇంకెప్పుడైనా వీలు దొరికినప్పుడైతే ఇంకా నల్లేరు తీసుకొని వచ్చి అమ్మ దగ్గరే చేపించి అప్పుడు వీడియో తీస్తాను. ఇంకా ఇక్కడైతే అమ్మ ఎక్కడికి వెళ్తా ఉందంటే పాలు తీసుకురావడానికి అయితే వెళ్తా ఉంది. మేము ఎప్పుడు బెంగళూరు నుండి పల్లెకి వెళ్ళినా కూడా వచ్చేటప్పుడు అయితే మార్నింగ్ బయలుదేరామనుకో పాలు తీసుకొని వస్తాను నేనైతే. ఇంకా ఇక్కడైతే మా తమ్ముడు వాళ్ళు అయితే పాలు పిండుతా ఉన్నారు అప్పుడే. ఇంకా అమ్మ అయితే ఇంకా ఇక్కడే తీసుకుంటా ఉంది.
ఇంకా మా ఊరు దగ్గర అయితే సంక్రాంతి పండుగ జరిగింది కదా, ఆ మరుసటి రోజు అయితే పొట్టేళ్ళు కొట్టారు. ఇంకా మటన్ అయితే అప్పుడే ఇచ్చేసారు. ఇంకా అమ్మ ఏం చేస్తుందంటే మొత్తం ఉప్పు పసుపు కలిపి ఆరు పెడతా ఉన్నారు. ఇంకా పొట్టేలు మటన్తో అయితే మాకు కూడా కూర చేసి పెట్టారు. కూర చేశాక ఇంకా ఇంత అయితే మిగిలింది. ఇంకా దాన్ని వచ్చి అమ్మ ఇట్లా ఎండ పెడతా ఉన్నారు ఉప్పు పసుపు కలిపి, చాలా బాగుంటుంది. ఇవి ఎండిపోయినాక కూర చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా మాకైతే అమ్మ వచ్చి ప్రతి సంక్రాంతికి ప్రతి సంవత్సరము ఇలా మటన్ అయితే ఎండపెట్టిస్తారు, చాలా బాగుంటుంది. మనం చట్నీ చేసుకొని ఫ్రై చేసుకొని తినచ్చు, లేకుంటే పప్పులేకి ఫ్రై చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే అమ్మ వాళ్ళు అయితే మునగాకు కోస్తా ఉన్నారు. నేనైతే కొన్ని చింతకాయలు అయితే కోసుకొచ్చుకుందామని చెప్పి ఇంకా చింతకాయలు కోసుకుంటున్నాను. ఇంకా ఈ చింతకాయలు అయితే కోసానా, ఈసారి ఎందుకో చింతకాయలు అంతా పుచ్చిపోయినట్లు అయిపోయినాయి, అంతే మచ్చలు మచ్చలు వచ్చేసాయి. ఆ కాయలు కోసేసరికి చేయిలు అంతా చాలా బ్లాక్ బ్లాక్గా వచ్చేసింది. ఇంకా ఇక్కడైతే వాటర్ వస్తుంది, అందుకే ఇంకా వాష్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఇంకా మా ఊరు నుండి అయితే బెంగళూరుకి అయితే బయలుదేరేసాము. ఇది వచ్చి మదనపల్లి. మదనపల్లిలో వచ్చి బెంగళూరు బస్ స్టాండ్. మదనపల్లి నుండి బెంగళూరుకి రావాలి అంటే ప్రైవేట్ బస్సులకు రావాలంటే ఇక్కడికే రావాలి. ఇవంతా ప్రైవేట్ బస్సులు ఇక్కడ నిల్చున్నాయి. ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుండి బయలుదేరేటప్పుడు అయితే ఏమీ తినలేదు. ఇంకా అమ్మ అయితే బాక్స్ ఇచ్చారు, ఏదో పచ్చడి చేసి ఇంకా రైస్ అయితే ఇచ్చారు. ఇంకా ఇక్కడ ఆగామా, ఈ సైడ్లో వచ్చి ఏదో ఒక చెట్టుని కొట్టేశారు చూడండి, చూడడానికి ఎంత బాగుందో. ఇంకైతే ఇక్కడ కూర్చున్నాము తినడానికైతే. ఇలా లాంగ్ జర్నీ అప్పుడైతే ఏమన్నా కర్రీస్ తెచ్చుకున్నామంటే, వేరే కూరలు తెచ్చుకున్నామంటే అవి కొంచెము పాడైపోతాయి. అందుకని అయితే అమ్మ చట్నీ చేయించి రైస్ చేయించారు. ఇట్లాంటి ప్లేస్లో తింటా అంటే ఎంత బాగుందో, ఇంకా తినాలనిపిస్తుంది. పచ్చడి అయితే కనుక చాలా బాగుంది. మనం లాంగ్ జర్నీ చేసేటప్పుడు అయితే ఓపెన్ ప్లేస్లో అయితే తింటూ ఉంటాం కదా, అలాంటప్పుడు అయితే ఇలా రైస్ తెచ్చుకొని ఏమన్నా ఒక పచ్చడి తెచ్చుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా ఏమన్నా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు మనం ఇంట్లో తిన్నామనుకో ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇలా బయట అయితే తిన్నామంటే ఆ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
ఇంకా మేమైతే మా రామ్ నేనైతే తినేసి ఇంకా బయలుదేరాము. ఇంకా ఈ ప్లేస్ అయితే ఎక్కడంటే హొస్కోటకు వచ్చి ఒక ఫైవ్ కిలోమీటర్స్ లేదా టెన్ కిలోమీటర్స్ ఏమో అనుకుంటా. ఇంకా కొంతసేపు అయితే ఇక్కడ ఆగాము. ఇంకా మేమైతే బ్యాగ్లంతా ఒక పక్కన పెట్టాము. ఇంకా మా రామ్ అయితే అక్కడ వెళ్ళి కూర్చొని ఉన్నారు. ఇంకా నేను కూడా వెళ్ళి కూర్చొని ఇంకొంతసేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఈ గుడి అయితే చూడడానికి అయితే చాలా బాగుంది, ఎంత ప్రశాంతంగా ఉందో. బైపాస్ పక్కనే ఈ గుడి ఉంది. మేము ఎప్పుడు మదనపల్లి వెళ్ళేటప్పుడు అయితే చూస్తూ ఉంటాం కానీ ఎప్పుడు ఇక్కడ ఆగలేదు. ఇక్కడ ఏం దేవుడా అని చెప్పి ఇక్కడ ముందుకు వెళ్ళామంటే ఏదో రాశారు కన్నడలో, మజ్జిగకుంట శ్రీ గంగమ్మ దేవాలయ అని రాశారు. ఇక్కడ నేనైతే చదివింది కరెక్టో కాదో తెలియదు కానీ ఈ టెంపుల్ మాత్రం గంగమ్మ టెంపుల్. ఇంకా ఇక్కడైతే మా రామ్ కూర్చొని ఉన్నారు. ఇంకా నేను కొంతసేపు కూర్చొని రెస్ట్ తీసుకుందామని చెప్పి ఇక్కడ వచ్చాను. ఇక్కడ మేము కూర్చునే ముందర అయితే ఏదో ఒక చెట్టు ఉంది, మేడికాయ చెట్టు అనుకుంటా. కింద అయితే కాయలు అయితే ఎన్ని రాలిపోయాయో, మేడికాయలో కాదో ఏమో తెలియదు కానీ అలానే ఉన్నాయి చూడండి. కింద ఇంత ఎక్కువ రాలాయంటే పైన చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. చివరి వరకు నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. ఈ వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share, comment and subscribe చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేమైతే అన్ని బ్యాగులు మోసుకొని చాలా అయితే అలసిపోయి ఇక్కడైతే ఒక వన్ అవర్ వరకు అయితే ఉండిపోయాము. ఇంకా ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఇంతటితో నా వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you very much. Bye అండి.